ముఖ్యమంత్రి జగన్ నర్సాపురం ఎమ్మెల్యే ముదునూరు ప్రసాదరాజ్ మూడు వేల రెండు వందల కోట్ల అభివృద్ధి అంటూ శిలాఫలకాలు వేసి పద్నాలుగు నెలలు గడిచిన ఆ పనులను ప్రారంభించకుండా నర్సాపురం ప్రజల్ని మోసం చేశారని మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు మండిపడ్డారు. వీరిద్దరి మోసాలను నిరసిస్తూ చెవిలో పువ్వులు పెట్టుకుని tdp శ్రేణులతో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఆర్డీఓ అంబరీష్ కు ఫిర్యాదు చేశారు.
సో ఇవన్నీ కాదని మూడు వేల రెండు వందల కోట్లు నర్సాపురం కాన్స్టిట్యున్సీకి ఇస్తున్నాం, అంతా కూడా మంచిగా అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి గత సంవత్సరంలో ఫోర్టీన్ మంత్స్ బ్యాక్ సార్ మూడు నెలల పనులన్నీ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి సాక్షాత్తు సీఎం గారు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది సార్. కానీ త్రీ మంత్స్లో పనులు స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పిన ఆయన జరుగుతున్నాయి, దాని మీద ఎంక్వైరీ చేయించాలి సార్. అదేవిధంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా శంకుస్థాపన చేసినటువంటి పనులన్నీ కూడా మూడు నెలల్లో ప్రారంభిస్తామని చెప్పి అన్నారు సార్. అవి ఇప్పుడు కూడా ఎక్కడ పురోగతి లేదు. అవి త్వరగా ఆ పనులు స్టార్ట్ చేసి కంప్లీట్ చేయాలని చెప్పేసి
మూడు వేల రెండు వందల కోట్ల పనులు వెంటనే, మూడు వేల రెండు వందల కోట్ల పనులు వెంటనే, మూడు వేల రెండు వందల కోట్ల పనులు వెంటనే.
స్థానిక శాసనసభ్యులు ముదునూరు ప్రసాదరాజు గారు ఇచ్చినటువంటి మూడు హామీలు, అందులో ప్రధానంగా మెడికల్ కాలేజ్ నర్సాపురం నియోజకవర్గాన్ని శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పారు. తీర ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది, అటు వై విద్య వైద్య పరంగా ఎంతో కూడా ఉపయోగం అని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినారు తప్ప ఆ యొక్క మెడికల్ కాలేజ్ని ఆయన సొంత నియోజకవర్గం పాలకొల్లు తరలించడం జరిగింది. అదేవిధంగా రెండో హామీ జిల్లా కేంద్రం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా డివిజనల్ హెడ్ క్వార్టర్స్ అన్ని కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయినాయో మన నర్సాపురం నియోజకవర్గం కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత ముదునూరు ప్రసాదరాజు గారు ఆయన సొంత లబ్ధి కోసం అటు చీఫ్ విప్ పదవి ఏదైతే క్యాబినెట్ హోదా పదవి కోసం ఇతర లబ్ధి కోసం ఆయన యొక్క భీమవరానికి ఆయన తరలించడం జరిగింది మన నర్సాపురం నియోజకవర్గాన్ని నుంచి. ఆ విషయాన్ని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన భీమవరం వచ్చినప్పుడు కూడా ఆయన ప్రకటించడం జరిగింది, చెప్పడం జరిగింది. సో ఈ రకంగా మన నర్సాపురం నియోజకవర్గ ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేశారు. అంతేకాకుండా మూడో హామీ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి నర్సాపురం నియోజకవర్గాన్ని కనీవిని ఎరుగని రీతిలో మేము అభివృద్ధి చేస్తా ఉన్నాం అని చెప్పేసి వివిధ హామీలు ఆయన ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మీరు చూస్తే కనుక ఒక ఫిషింగ్ హార్బర్ నాలుగు వందల కోట్ల రూపాయలు, అదేవిధంగా ఆక్వా యూనివర్సిటీ, అదేవిధంగా మన under ground drainage system Narsapuram పట్టణంలో, అదేవిధంగా పట్టణంలో కానివ్వండి తీర ప్రాంతంలో కానివ్వండి తాగునీరు సమస్య, అదేవిధంగా పేరుపాలెం ప్రాంతంలో యొక్క రెగ్యులేటరీ అటు కృష్ణా జిల్లాకి అనుసంధానం చేస్తూ, అదేవిధంగా అటు విఆర్ ఛానల్ అవనివ్వండి, అది శేషావతారం ఛానల్ అవనివ్వండి, ఈ రకంగా అనేక హామీలు మన మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల సందర్భంగా ఆయన ఇవ్వటం జరిగింది. మూడు నెలల్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి దాదాపు పద్నాలుగు నెలలు అయింది. మూడు నెలలు కాదు కదా, పద్నాలుగు నెలలు అయినా కూడా ఈ యొక్క వాటి యొక్క పురోగతి ఎక్కడ కూడా ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడ అన్నట్టు ఆ పరిస్థితి ఉంది. అంటే మూడోసారి ఆయన మళ్ళీ మోసం చేశారు. అంటే మూడో ఆయన టోటల్ గా ఏం చేశారంటే ఐదు సంవత్సరాల్లో నర్సాపురం నియోజకవర్గ ప్రజలందరి చెవుల్లోనూ కూడా ఆయన చెవులో పువ్వు పెట్టి ఆయన మటుకు ఆర్థికంగా చక్కగా లబ్ధి పొంది ఆయన అభివృద్ధి చెందారు తప్ప నర్సాపురం నియోజకవర్గ ప్రజల్ని అన్ని రకాలుగా కూడా మోసానికి, తీవ్ర అన్యాయానికి గురి చేయడం జరిగింది. వాళ్ళు పైగా అన్ని మీటింగ్లో కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళ ఎంత అభివృద్ధి చేసి ఎంత అభివృద్ధి చేసాం, మేము ఇచ్చినటువంటి మాట అన్ని కూడా మేము నిలబెట్టుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి శంకుస్థాపనలన్నీ కూడా పూర్తి చేస్తాం పనులని చెప్పేసి ఆయన అబద్ధాలు చెప్తా ఉన్నారు, జనాలు మభ్య పెడతా ఉన్నారు.